వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ యొక్క పీపీపీ విధానాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు ఈ నిరసన కార్యక్రమం కూడా చేయడం జరుగుతూ ఉంది. రెండు వేల ఇరవై రెండులో మన జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రంతో మాట్లాడి M C A Medical Council of India వారితో మాట్లాడి పదిహేడు మెడికల్ కాలేజీలను కూడా శాంక్షన్ చేపించడం జరిగింది. ఈ పదిహేడు మెడికల్ కాలేజీలను కూడా పేదవాళ్లకు ప్రతి ఒక్కరు కూడా మెడిసిన్ చేయాలి. మరి ఈరోజు ఒక మెడికల్ సీటు కావాలంటే కోటి యాభై లక్షల రూపాయలు మరి కట్టే పరిస్థితి ఉంది. పేదవానికి ఆ యొక్క ఆర్థిక పరిస్థితి లేదనే ఉద్దేశంతోనే ఈ పదిహేడు మెడికల్ కాలేజీలను కూడా తీసుకురావడం జరిగింది. ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో కేవలం పన్నెండు మెడికల్ కాలేజీలు మాత్రమే ఉన్నాయి. మరి ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు రావడం వల్ల పేదవాళ్ళందరికీ కూడా విద్య అనేది సులువుగా ఉంటుందనే ఉద్దేశంతో చేయడం జరిగింది. కాకపోతే ఈరోజు ఈ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి ఏ పథకాన్ని కూడా ఇది రద్దు చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ మెడికల్ కాలేజీలు వచ్చి ఈ మెడిసిన్ చదువుకుంటే పేద విద్యార్థులు బాగుపడతారని చెప్పి వీరు ఒక బాధతోటి ఈ యొక్క మెడికల్ కాలేజీని కూడా రద్దు చేసి ప్రైవేట్ పరం చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క మెడికల్ కాలేజీ విషయమే కాదు, ఈరోజు విలువైనటువంటి ఆస్తులన్నీ కూడా మరి వైజాగ్ కానీ, విజయవాడ కానీ, కర్నూలు కానీ అన్నీ కూడా ప్రైవేట్ పరం చేయడం జరుగుతూ ఉంది. అంటే ప్రతి దానికి గవర్నమెంట్కు చేత కాదు, ప్రైవేట్ వాళ్ళు అయితే నడుపుకుంటారనే విధానంతో నడుస్తూ ఉన్నారు. కాబట్టి నేను చంద్రబాబు నాయుడు గారికి ఒకటే సలహా ఇస్తా ఉన్నాను. మీరు ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వం యొక్క ఆస్తులు, ఏపీ టూరిజం, మెడికల్ కాలేజీలు ఈ విధంగా అన్నీ కూడా ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని కూడా ప్రైవేటు పరం చేస్తే బాగుంటుందని చెప్పి నేను సలహా ఇస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈరోజు ప్రజలు ఆ విధంగా భావిస్తూ భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ గవర్నమెంటు